కార్మికుల ఐక్యత. ఇది బిఎన్ఆర్ కేఎస్ అంటే 10 రంగాల కార్మిక సంఘం. దీనికి రెండోసారిగా నేను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డా. ప్రతి మండల్ నుంచి నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డది. ప్రతి ఒక్క కార్మికుడు మనమే కావాలని చూస్తుర్రు. దేనికంటే మనం రెన్యువల్ ఏదైతే మీ సేవ నుంచి వచ్చేది ఉందో ఆ మీ సేవ రెన్యువల్ మన సొంత డబ్బులతోటి కట్టుకుంటున్నాము. అందుకే కార్మికులు అందరూ నా వైపే చూస్తుర్రు. దేనికంటే ఈ రెన్యువల్ కట్టుకోక కొంతమంది చనిపోయిన తర్వాత ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి పరిశాన్ అవుతారు. అయితే వాళ్ళకు తెలియదు, దానికి 150 రూపాయలు అవుతాయి, 110 రూపాయలు మీ సేవ పోతాయి, 50 రూపాయలు అయినా ఫీజు తీసుకుంటాడు. వాళ్ళకి తెలియక రెన్యువల్ కట్టుకుంటలేరు. దానికి చనిపోయిన తర్వాత భార్య కొడుకు పట్టుకొని మన దగ్గరికి వస్తుర్రు. దానికి నేను ఆలోచించి దీనిలో రెన్యువల్ మన సొంత డబ్బులతోని కట్టుకుంటే ప్రతి ఒక్కరికి కార్మికునికి నేను ఆదుకున్నట్లయితే అని చెప్పేసి నా సొంత డబ్బులతోటి నేను రెన్యువల్ కడుతున్నా. కార్మికులకు ఈ గత 6 నెలల నుంచి మీ సేవ నుంచి వచ్చేటి లేబర్ బోర్డు నుంచే కానీ ఏది రెన్యువల్ అయితే లేవు, ఆన్లైన్ ఏదైతే లేదు. దానికి మేము పోయిన నెల 3 తారీఖు నాడు అంజయ్య భవనము పోవడం జరిగింది. ఒక నెల రోజులల్లా ఇదంతా మీకు క్లియర్ చేస్తా అని చెప్పిండు. ఇంకొక 15 రోజులు చూసి ఖచ్చితంగా అంజయ్య భవనం ముట్టడి చేస్తాము, లేదంటే అసెంబ్లీ ముట్టడి చేస్తాము. కార్మికులకు మేమంతా అండగా ఉంటామని ప్రతి మండల్ నుంచి, నిజామాబాద్ జిల్లా వాళ్ళు ప్రతి మండల్ నుంచి వస్తుర్రు. ప్రతి మండల్ నుంచి మేము కదిలి, ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండల్ నుంచి కదిలి మేము అంజయ్య భవనము ముట్టడి చేస్తాము. ఖచ్చితంగా కార్మికునికి చనిపోగానే కార్డు ఉంటే 15 రోజుల్లోనే డబ్బులు రావాలి. దానికి మీరు పరిశీలించే ఇవ్వండి. 3 నెలలు వాళ్ళ పని మీదకి పోయి చూడండి. పని మీదకి పోయి చూసిన తర్వాతనే ఆయన కార్డు ఇవ్వండి. కార్డు ఇచ్చిందంటే చనిపోగానే 15 రోజుల్లో ఖచ్చితంగా లేబర్ బోర్డు నుంచి డబ్బులు రావాలి. అది ఒక్కొక్కరు చనిపోయి 2 సంవత్సరాలు అయినా కానీ అది లేబర్ బోర్డు నుంచి డబ్బులు వస్తలేవు. ఏమనంటే ఆఫీసర్లు మాకు బాగా సతాయిస్తుర్రు. ఏమంటున్నారంటే మీ సేవకు పోగానే ఇది పోయిన సంవత్సరం కట్టలే, ఈ సంవత్సరం కట్టినా బాబు కిందికి పోయినాయి, ఇది మీదికి పోయినాయి అన్నట్లు ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నాడు. ఇది కార్మికులు మేస్త్రి పని చేసేటోళ్ళు, చదువుకున్న వాళ్ళు ఈ పని చేయరు, మామూలుగా చదువుకున్న వాళ్ళే ఉంటారు. కాబట్టి దీని మీద మేము జిల్లా వ్యాప్తంగా ఖచ్చితంగా కార్మికునికి న్యాయం కావాలని మేము ఖచ్చితంగా మళ్ళా నెల 15 తారీఖు నాడు మాకు అనుకూలంగా వీళ్ళు ఇవ్వకపోతే ఇక్కడ ఏదైతే లేబర్ ఆఫీస్ ఉన్నదో అక్కడ ప్రతి ఒక్కరు మేము ధర్నా చేస్తాం. ఫస్ట్ ఈ నుంచే స్టార్ట్ చేస్తాం, నిజామాబాద్ జిల్లా నుంచే స్టార్ట్ చేస్తామని నేను చెప్తున్నా. ఇంకొకటి, 60 సంవత్సరాలు అయిందంటే కార్మికుడు ఖచ్చితంగా 5,000 రూపాయల పింఛను రావాలి. ఖచ్చితంగా 5,000 రూపాయల పింఛను కార్మికుడు రావాలి. ఎందుకంటే కార్మికుడు పని చేసేటప్పుడు దుమ్ము ధూళి అంతా లోపడి పోయి లెన్స్ అవన్నీ ఖరాబ్ అవుతాయి. కార్మికుడికి అండగా ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల పింఛను రావాలి. ఇంకొకటి, సాధారణ మరణం చనిపోయినాక కూడా 60 ఏళ్ళ తర్వాత చనిపోయిన 1,30,000 రూపాయలు ఎట్లొస్తున్నాయో అది ఖచ్చితంగా రావాలని నేను కోరుతున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
భవన నిర్మాణ కార్మిక సంఘ అధ్యక్షులకి, రాష్ట్ర అధ్యక్షులు ఐనన్న గారికి మరియు జిల్లా అధ్యక్షులు మన రామచంద్రన్న గారికి, ప్రతి టౌన్, ప్రతి గ్రామం, ప్రతి మండలం అధ్యక్షులకు, కార్యదర్శులకు నమస్కారం. ముఖ్య విషయం ఏంటంటే, మేము ఈ నెల 5 తారీఖు మాకు రాష్ట్ర అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం మాకు పోస్టులు ఇచ్చారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో బోధనలో పెద్ద మీటింగ్, పెద్ద భారీ సభ ఎత్తున అక్కడ మీటింగ్ జరగబడింది. కావున అక్కడ మన ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే భవన నిర్మాణ కార్మిక సంఘానికి న్యాయం చేయాలని, నేను న్యాయం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. కావున నా ఉపాధ్యక్ష పోస్టు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.